రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి బలిజ, కాపు, తెలగ, ఒంటరి కులాలకు ఎటువంటి అభివృద్ధి పథకాలు అందించలేదని, కూరలో కరివేపాకులా వాడుకుని వదిలేశారని Royal People's Front National Organisation నాయకులు తిరుమలశెట్టి రెడ్డిశేఖర్ విమర్శించారు.
Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. Tirupati లోని బలిజ, కాపు, తెలగ, ఒంటరి కులాలకు చెందిన ఓటర్లు కేవలం అధికార పార్టీల గెలుపు కోసం పనిచేస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదని, రాష్ట్రంలో ముప్పై నాలుగు శాతం మన కులాలకు చెందిన ప్రజలున్నారని, అటువంటప్పుడు మనందరం కలిసికట్టుగా రాజ్యాధికారం కోసం పోరాటం జరపాలని, ఏ పార్టీ ప్రభుత్వం వచ్చినా మనకు ఒరిగేదేమీ లేదని, మన బలం ఏమిటో మనం తెలుసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో నరసింహులు, సావిత్రమ్మ, సాయి ప్రకాష్ పాల్గొన్నారు.
ఏదో ఒక రాజకీయ పార్టీతో మింగిలైపోయి ఆ పార్టీలకు దాసోహం అయిపోయి ఆ పార్టీలకు ఆ కులాన్ని అమ్ముకొని పనికి మాలినటువంటి ప్రెస్ మీట్లు పెట్టేసి కుల ప్రయోజనాలను, బలిజల యొక్క సమస్యలను, మనకు కావాల్సింది ఏంది అన్నటువంటి విషయాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడున్నటువంటి రాజకీయ పక్షాల్లో ఏ పార్టీని గెలిపించాలా, ఏ పార్టీని ఓడించాలా అనే దానికి మాత్రమే బలిజలు పరిమితము అనేటువంటి లెక్కల్లో పనిచేస్తున్నటువంటి సంఘం కాదు ఇది. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో, ఐదు రాష్ట్రాల్లో విస్తరించి మూడు వేల వాట్సాప్ గ్రూపులు కలిగి, నాలుగు వందల దాకా ఫేస్బుక్ గ్రూపులు కలిగి, దాదాపు కొన్ని లక్షల మంది సభ్యులుగా ఉన్నటువంటి మహాసంస్థ ఇది, ఆర్గనైజేషన్. సో ఇది కేవలం Tirupati మాత్రమే పరిమితం కాదు, బెంగళూరు, చెన్నై హెడ్ క్వార్టర్గా కూడా రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనేది పనిచేస్తుంది. దళితులకు, బీసీలకు ప్రతి ఒక్కరి యొక్క సమస్యలను, ఏ ఏ కులాలు ఉన్నాయో అన్ని కులాలకు సంబంధించినటువంటి కుల గణన అనేది చేపట్టకుండా, కుల సమస్యలు అనేది ముందర పెట్టుకోకుండా, కేవలం పార్టీలు గెలచాలనేటువంటి అభిప్రాయంతో పనిచేస్తున్నటువంటి ఈ పార్టీలు బలిజ, కాపు, తెలగ, ఒంటరి సమస్యలను విస్మరించి పక్కన పెట్టిన అనేటువంటి విషయాన్ని ఈరోజు మీ ముందు ప్రస్తావిస్తూ మాకు సంబంధించి కొన్ని విషయాలు చెప్తున్నాం. ఇక్కడ ఏంద్రా అంటే, ఇప్పుడు ఈ రాష్ట్రంలో అత్యధికులుగా ఉన్నటువంటి బలిజలు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అని అన్నారు. కాకపోతే మేము సర్వే చేస్తే తేలినటువంటి విషయం ఏంటంటే అంటే థర్టీ ఫోర్ పర్సెంట్, ముప్పై నాలుగు పర్సెంట్గా బలిజ కాపులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. అంటే కుల గణన అనేది చేపడితే ఈ విషయం అనేది బయటపడుతుంది, ఆ వర్గం వచ్చేసి బలోపేతమవుతుంది, దాని తర్వాత శాసించేటువంటి స్థాయికి ఎదుగుతున్న అన్నటువంటి దురుద్దేశంతో ఈ ప్రభుత్వాలు వచ్చేసి కుల గణన అనేది కూడా చేపట్టడంలా. సో వచ్చినటువంటి అభ్యర్థి దగ్గర స్పష్టమైనటువంటి హామీ తీసుకొని క్వశ్చన్ చేయండి, మీ యొక్క ప్రశ్నించండి, ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎందుకు ఓటు వెయ్యాలనేటువంటి విషయంలో స్పష్టత తీసుకోకపోతే ఈ వర్గం వచ్చేసి శాశ్వతంగా ఆ ఒక పార్టీని గెలిపించడానికి ఇంకో పార్టీని ఓడిపించడం, మళ్ళీ ఈడి గెలిచిన తర్వాత వాడిని ఓడిపించడం, ఇదే విధంగా వచ్చేసి జరుగుతూ వస్తూ ఉంటుంది కొన్ని సంవత్సరాలుగా. సో ఇది మారాలా, ఈ బానిసత్వం పోవాలంటే ప్రశ్నించాలా, ఎదురు తిరగాల, నిలదీయాలా, వాళ్ళని అడగాల, వాళ్ళ నుంచి మన హక్కులను మనం పొందాలా.